చూసాను మనసుతో నిన్నే, ఏ కన్ను చూడని ముఖమే, ఓ రాయి నువ్వని తలచి నీవెవ్వరని నిన్నే అడిగాది నీవా. ఇచట కలవే అయినా కలవే, ప్రతి చోట వెతికి నిన్ను నాలో కలిసా. ఇది చాలు నాకు వేరే వరములెంక ఎందుకు దేవా మదిని కొలువా. కలిసా నిన్నే నిన్నే, మరిచా నన్నే నన్నే.
సో ఈరోజు యాక్చువల్గా చైత్ర పౌర్ణమి సందర్భంగా ఆ, ఈరోజు వారాహి అమ్మవారికి, దుర్గమ్మ వారికి, మురుగన్కి, గణపతికి ఒకరు మించిన ఒకరు పోటీ. వా అంటే ఆ, ఎంత పోటీ తత్వం ఉందంటే అసలు ఏ విగ్రహాన్ని చూసినా కూడా ఆ, ఎవరు చూసినా కూడా కళ్ళు తిప్పుకోలేము అనమాట. అంత అందంగా కుదిరినాయి. సో ఆ యాక్చువల్గా ఆ అలంకారం చేసిందంతా ఇంతకుముందు మీకు మనోహర్ అని చెప్పి ఒక అతను పరిచయం చేశాను కదండి, స్టూడెంటు, అలాగే ఆ, దేవి ఉపాసకులు అనమాట. వీళ్ళు స్టూడెంట్స్ అయి ఉండి, సో వీళ్ళు మళ్ళీ అంటే యాక్చువల్గా రాజమండ్రి నుంచి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఈరోజు మేము ఆ, అమ్మవారికి చీర నగలు అన్నీ తీసుకొచ్చి తన చేతులతోనే తను సొంతంగా అలంకారం చేశాడనమాట. సో దా ఆ ఒక్క అలంకారమే ఈరోజు మీకు ఇంత బాగా కుదిరింది. సో యాక్చువల్గా మాకు అలంకారం చూస్తూ ఉంటే గణపతి కూడా అంతే ఎంత అందంగా ఉన్నాడో వారాహి అమ్మవారు అంతే అందంగా ఉంది. దుర్గమ్మ వారు అయితే యాక్చువల్గా ఆ కిరీట అలంకారం పైన కిరీటం కాకుండా పైన అలంకారం చూస్తే ఒక పక్కన సూర్యచంద్రులు కూడా ఆ, ఉన్నారనమాట ఆ కిరీట అలంకారానికి. సో ఇదంతా కూడా చాలా చాలా బాగుంది. ఇంకా మురుగన్ చూస్తే ఆయన నిజంగా ఒక కొండ మీద నుంచున్నట్టు, ఆ, ఒక చేత్తో నడుమును పట్టుకున్నట్టు, నడుముకి ఆ పంచికి స లోపల నుంచి కట్టడం అయితే జరిగింది. దీనివల్ల ఆయన చేతులు కరెక్ట్గా కనిపిస్తున్నాయి పంచిని పట్టుకుని ఆయన నుంచున్న విధానం.